అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ మాసం తొమ్మిదవ తేదీ సోమవారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యల గురించి, ప్రేమించిన వారు దూరం అవటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడును. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడును. వృశ్చిక రాశి వారికి కుటుంబ వ్యవహారాలలో ఆలోచనలు కార్యరూపం దాల్చును. నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. ఉద్యోగ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. దూరపు బంధువుల నుంచి శుభవార్తలు అందును. చిన్ననాటి మిత్రులతో ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. నూతన ప్రోత్సాహకాలు అందినం. నిరుద్యోగులకు ప్రయత్నాలు ఓ కొలిక్కి వస్తాయి. సోదరుల నుంచి అవసరానికి ధన సహాయం లభిస్తుంది. చిన్ననాటి మిత్రుల నుంచి ఆహ్వానాలు అందినం. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. వ్యాపార ఉద్యోగాలు సాఫీగా సాగునం. విలువైనటువంటి గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు. స్థిరాస్తి వ్యవహారాలలో చికాకులు తొలగునం. చేపట్టిన పనులు చకచకా పూర్తి చేస్తారు. వ్యాపారం లాభసాటిగా సాగునం. వృత్తి ఉద్యోగాలలో నూతన వ్యూహాలతో ముందుకు సాగుతారు. ఉద్యోగాలలో బాధ్యతలను సమర్థవంతంగా పూర్తి చేస్తారు. ఆర్థిక స్థితి ఆశాజనకంగా ఉంటుంది. ప్రముఖులతో పరిచయాలు పెరిగిన చేపట్టిన పనుల్లో జాప్యం అయినప్పటికీ పూర్తి చేస్తారు. దైవ దర్శనాలను చేసుకుంటారు. సంతాన విద్య విషయాలలో శుభవార్తలు అందినం. ఆకస్మిక ప్రయాణ సూచన ఏర్పడడం. వృత్తి వ్యాపారంలో ఆటంకాలు తొలగునం. అధికారులతో చర్చలు ఫలిస్తాయి. చేపట్టిన వ్యవహారాలు సకాలంలో పూర్తి చేస్తారు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరిగిన ప్రముఖులతో పరిచయాలు ఏర్పడడం. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారంలో కీలక నిర్ణయాలను అమలు చేస్తారు. ఉద్యోగాలలో హోదాలు పెరిగిన ముఖ్యమైనటువంటి వ్యవహారాలు ఆశాజనకంగా సాగనం. ఆర్థిక స్థితి మెరుగ్గా ఉంటుంది. నూతన వాహన యోగం ఏర్పడవచ్చు. ప్రయాణాలు లాభసాటిగా సాగనం. సన్నిహితుల నుంచి వివాదాలపై కీలక సమాచారాన్ని అందుకుంటారు. ఉద్యోగస్తులకు అనుకూల కాలమనే చెప్పవచ్చు. మనస్సును లక్ష్యం మీద కేంద్రీకృతం చేస్తారు. స్థిర సంకల్పంతో వ్యవహరించి విజయాన్ని అందుకుంటారు. ఆర్థిక లాభాలు ఏర్పడడం, ధర్మసిద్ధి ఏర్పడుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. మొహమాటాన్ని దరిచెయ్యనీయవద్దు. గతంలో నిర్లక్ష్యం చేసినటువంటి అనారోగ్య సమస్యలు తొలగున అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. కొన్ని పరిస్థితులు ఆనందపరుస్తాయి.
అదేవిధంగా దృఢ సంకల్పాలు నెరవేరిన సాహసోపేతమైనటువంటి నిర్ణయాలతో లాభదాయకమైనటువంటి ఫలితాలను అందుకుంటారు. మీ యొక్క రంగాలలో పెద్దల సహకారం లభిస్తుంది. ప్రణాళికతో ముందుకు సాగి ఆస్తిని వృద్ధి చేస్తారు. కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు చంచలంగా వ్యవహరించే అవకాశం ఉంది. ఉద్యోగంలో ఇబ్బందులు ఎదురవ్వకుండా జాగ్రత్త వహిస్తారు. అర్హతకు తగినటువంటి ఫలితాలు ఏర్పడడం, కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. చెడ్డవారు మీ పక్కన చేరి మీ యొక్క అభిప్రాయాలను ప్రభావితం చేసే అవకాశం ఉంది. జాగ్రత్త వహించాలి. తోటివారితో సంతోషాన్ని పంచుకుంటారు. మీ యొక్క తెలివితేటలతో అందరినీ ఆకర్షిస్తారు. విద్యావంతులతో పరిచయాలు ఏర్పడడం, అవసరానికి తగిన సహాయం లభిస్తుంది. అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. అందరి నుంచి ప్రశంసలు అందుకుంటారు. శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. ఎటువంటి పరిస్థితుల్లోనూ మనోధైర్యాన్ని కోల్పోరాదు. ప్రారంభించినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. ఒక ముఖ్యమైనటువంటి విషయంపై అధికారులను కలుస్తారు. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఒక వార్త సంతోషాన్ని కలిగిస్తుంది. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. పట్టుదలతో పనిచేస్తారు. గొప్ప ఫలితాలు సిద్ధిస్తాయి. మీకు అప్పగించినటువంటి బాధ్యతలను సమర్థవంతంగా పూర్తి చేస్తారు. సమయానుకూలంగా ముందుకు సాగుతారు. పెద్దల ఆశీర్వచనాలు ఏర్పడడం, చిత్తశుద్ధితో పనిచేస్తే విజయాన్ని సాధిస్తారు. ప్రారంభించినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. సన్మార్గంలో ముందుకు సాగి సత్ఫలితాలను అందుకుంటారు. ఆర్థిక వ్యవహారాలు లాభిస్తాయి. నిర్ణీత సమయానికి పనులు పూర్తి చేస్తారు. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. ఎవరితోనూ విభేదించవద్దు. మిమ్మల్ని ఆదరించే వారి సంఖ్య పెరిగిన ప్రశాంతమైనటువంటి జీవనం ఏర్పడుతుంది. పెద్దల సహాయంతో ఒక పనిని పూర్తి చేస్తారు. వ్యాపారంలో క్రమంగా ఎదుగుతారు. కొందరు మీ యొక్క ఆనందాన్ని భంగం కలిగించాలని చూసే అవకాశం ఉంది. జాగ్రత్త వహించాలి. అనారోగ్యాన్ని నిర్లక్ష్యం చెయ్యవద్దు. ప్రయత్నకార్య సిద్ధి ఏర్పడుతుంది. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. కుటుంబ సౌఖ్యం కలదు. నూతన వస్త్ర ప్రాప్తి కలదు. వివాదాలలో తలదూర్చవద్దు. ఆర్థికంగా శ్రమ పెరగకుండా చూసుకుంటారు. మానసిక ప్రశాంతతను తగ్గించే సంఘటనలకు దూరంగా ఉండటం చాలా మంచిది. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. మీ యొక్క కీర్తి పెరుగుతుంది. సంతోషంగా గడుపుతారు. భోజన సౌఖ్యం కలదు. చేయని తప్పుకు నిందపడే అవకాశం ఉంది. జాగ్రత్త వహించాలి. అనవసరమైనటువంటి ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. మానసిక ప్రశాంతత లోపించే అవకాశం ఉంది. అదేవిధంగా గౌరవప్రదమైనటువంటి జీవనాన్ని ఏర్పరచుకుంటారు. మనోబలంతో చేసే పనులు విజయాన్ని చేకూరుస్తాయి. వృశ్చిక రాశి వారికి విష్ణు ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.